హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తోటకూర ఫ్రై ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. ఈజీగా అవుతుంది, ఎవరైనా చేయొచ్చు, పిల్లలైనా ఈజీగా చేయొచ్చు. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాము. తోటకూర శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ సన్నగా తరిగి, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. కొంచెం మాడకుండా ఫ్రై చేయాలండి. ఇప్పుడు వెల్లిపాయలు వేయాలి. కొంచెం దంచి వేయాలండి, స్మెల్ బాగుంటుంది. మరీ దంచనవసరంలా, కొంచెం పగిలినట్లుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు తోటకూర వేయాలి. బాగా కలపాలండి, మొత్తం కలిసిపోయేటట్లు. బాగా కలిపి కొద్దిసేపు మూత పెడితే చక్కగా మగ్గుతుంది. మొత్తం అడుగు అంతా కలిసేటట్టు కలపాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి మళ్ళీ కలపాలి, అంతా కలిసేటట్లు కలిపి కొద్దిసేపు ఫ్రై చేయాలి. కొంచెం వాటర్ మగ్గినట్లయితే చక్కగా ఉడుకుతుంది మూత పెడితే. చూడండి, చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కదండి, మనం ఎంత తినగలుగుతామో కారం ఘాటు అంత వేయాలి. వేసి బాగా కలిసేటట్టు కలిపి కొంచెం ఫ్రై చేయాలి. తోటకూర రెడీ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈజీగా అవుతుందండి. తోటకూర రెడీ అయింది.